మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ స్టార్ హీరోయిన్లలో ఒకరైన Shruti Hassan హెల్తీగా, ఫిట్ గా కనిపిస్తారనే సంగతి తెలిసిందే. దశాబ్దానికి పైగా కెరీర్ ను కొనసాగించిన హీరోయిన్లలో Shruti Hassan ఒకరు కావడం గమనార్హం. అయితే ఒక షాకింగ్ ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నట్టు Shruti Hassan వెల్లడించగా ఆ విషయాలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇటీవల ఈ బ్యూటీ బాయ్ ఫ్రెండ్ కు బ్రేకప్ చెప్పిన సంగతి తెలిసిందే. తనకు బ్యాడ్ పీరియడ్స్ సమస్య ఉందని Shruti Hassan షాకింగ్ కామెంట్స్ చేశారు. PCOS అనే సమస్యతో తాను బాధపడుతున్నానని ఆమె చెప్పుకొచ్చారు. ఈ సమస్య వల్ల మొదటి పీరియడ్ టైం నుంచి ఈ సమస్య పెద్ద పోరాటంగా మారిందని Shruti Hassan వెల్లడించారు. పీరియడ్స్ సమయంలో ఈ బాధను నేను భరించాల్సి వస్తోందని ఆమె పేర్కొన్నారు. బ్యాడ్ పీరియడ్ సమయంలో నేను ఏ పనిని సరిగ్గా చేయలేకపోతున్నానని శృతి వెల్లడించారు. నేను బ్యాడ్ పీరియడ్ వల్ల చాలా కోల్పోవాల్సి వచ్చిందని ఆమె పేర్కొన్నారు. ఈ సమస్య వల్ల షూటింగ్స్ ను వాయిదా వేయాలని నేను చెప్పగలనా అంటూ శృతి ప్రశ్నించారు. బాధను భరిస్తూనే కొన్ని సందర్భాల్లో కామెడీ సీన్స్ లో నవ్వుతూ నటిస్తూ పాటల సన్నివేశాల్లో డాన్స్ చేస్తున్నానని ఆమె పేర్కొన్నారు. ఈ మధ్య కాలంలో చాలామంది మహిళలను ఈ తరహా సమస్యలు వేధిస్తున్నాయి. Shruti Hassan ఈ సమస్య నుంచి త్వరగా కోలుకోవాలని అభిమానులు కోరుకుంటున్నారు. Shruti Hassan రెమ్యునరేషన్ సైతం పరిమితంగా ఉందని తెలుస్తోంది. Shruti Hassan కెరీర్ పరంగా మరిన్ని విజయాలను సొంతం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందని నెటిజన్ల నుంచి కామెంట్లు వినిపిస్తున్నాయి. Shruti Hassan త్వరలో సలార్ 2 మూవీ షూట్ లో పాల్గొనే అవకాశం అయితే ఉంది. ఇలాంటి మరిన్ని Telugu Tips కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.